అందరికీ నమస్కారం అండి. ఈ మధ్య డిబేట్లలో హద్దులు మీరు మాట్లాడే వాళ్ళ కోసం ఒకసారి మాట్లాడుకుందాం. ముఖ్యంగా రాయపాటి అరుణ గారు ఓ మహిళగా ఉండి బడుగు బలహీన వర్గాలు చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకొని ఒక ఉన్నతమైన భావాలు కలిగిన వ్యక్తిత్వం ఉన్న మహిళగా ఆవిడని మేము ఇంతకాలం అనుకున్నాం. ఎందుకంటే నేను బడుగు బలహీన వర్గాలకు చెందినవాడిని కాబట్టి. ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధినేతని అనే సందర్భంలో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, లేదా ప్రచారంలో ప్రచార నిమిత్తంలో భాగంగా మాట్లాడే మాటలు ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు అన్నది జగమెరిగిన సత్యం. మన భారతదేశ మహిళలు కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగు అమ్మాయిలు కానీ ఆయనకు నచ్చలా, వేరే దేశంలో ఆవిడని చేసుకున్నాడు, అది ఆయన ఇష్టం, మనకు సంబంధం లేదు. అయితే ఈవిడ జగన్ గారు అన్న మాటకి, అంటే సాంప్రదాయ విలువలు పద్ధతులు ఉంటాయి కదా, పవన్ గారు ఇలాగా మూడు పెళ్ళిళ్ళు చేసుకోవటం ఆయన నాయకత్వం లక్షణాలు ఉన్నట్ట అని ఆయన మాట్లాడారు. దానికి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారే రియాక్ట్ అవ్వాలి. ఈవిడెంత, ఈవిడ స్థాయి ఏంటి, ఈవిడ వాళ్ళ తండ్రి గారు, తల్లి గారు, పుట్టుకలు ఇష్టానుసారంగా మాట్లాడేసింది. ఇది ప్రజలు హర్షిస్తారా? ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి వాళ్ళ మిస్సెస్ కోసం ఏదో తప్పుడుగా మాట్లాడారు అనేసరికల్లా మేమందరం కూడా బాధపడ్డాం. ఎందుకంటే కుటుంబాలు, వ్యవస్థ ఇది చాలా పవిత్రమైనది, దీని జోలికి ఎవరు వెళ్ళకూడదు. రాయపాటి అరుణ, హద్దులు మీరు మాట్లాడుతున్నావు నువ్వు నువ్వు ఇలా మాట్లాడడం వల్ల మిగతా పార్టీ వాళ్ళు అవ్వచ్చు, మా పార్టీ వాళ్ళు కూడా మాట్లాడతారు. ఇది ఎలా ఎలా ఉంటుందంటే ఘర్షణకు దారితీస్తుంది. ఆంధ్రప్రదేశ్ రావణ కాష్టంలా మారిపోద్ది నీలాంటి వారి వల్ల. ఎల్లకాలం మనం పదవుల్లో ఉండం, మనం పార్టీలో ఉండకపోవచ్చు, లేదంటే మన వ్యక్తిగతంగా ఏదో రకంగా బ్రతకొచ్చు. కానీ నువ్వు మాట్లాడింది జీవితాంతం మర్చిపోలేని విధంగా మాట్లాడావు. ఎంత కాంట్రవర్సీ అంటే నువ్వు చేసింది, అసలు నిన్ను నువ్వు చనిపోయినా సరే మర్చిపోరు. నువ్వు మాట్లాడింది ఒకసారి నీ డెబిట్లో చూడు.
నీ పిల్లలే నిన్ను సేదరించుకుంటారు. ఒక మహిళ అయి ఉండి ఒక మహిళా తల్లి కోసం, ఒక తండ్రి లాంటి వ్యక్తి కోసం అలా మాట్లాడేవంటే అసలు నిన్నేమనాలి? ఏ నీకేం మాట్లాడడానికి లేవా? అరే మా ఉప ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండంగా పరిపాలించేస్తున్నారు ఈ పది నెలల్లో, అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అని నీ నోటుకు వచ్చినట్టు మాట్లాడేసాయి. ఎవడు కాదన్నాడు? వ్యక్తిగత విషయాలకు వెళ్తావు. ఇది ప్రతి ఒక్క హృదయాల్లో బాధను కలిగించే విధంగా చేసావు. ఏమమ్మా, నీకు కుటుంబము, ఒక వ్యవస్థ, నువ్వు ఒక తల్లివే కదా, మాట్లాడే తీరొద్దు. ఒక మోటు మనిషిలాగా వీధిలో తిరిగే ఇపాసర్లా మాట్లాడతావా? తప్పు కదమ్మా నువ్వు చేసేది. నీకు నువ్వు క్షమాపణ కోరుకో. నువ్వు ఏ దేవుడిని మొక్కుకుంటున్నావో ఆ దేవుడికి నన్ను క్షమించు తండ్రి, నేను ఈ విధంగా మాట్లాడానని చెప్పేసి మొక్కుకో. లేదంటే నీ పార్టీ నుంచి నిన్ను పీకేస్తారు సారీ చెప్తే బహిరంగంగా. ఒక పార్టీ కోసము ఒక వ్యక్తి కోసం పనిచేసేటప్పుడు నీ వ్యక్తిత్వాన్ని చంపుకొని మాట్లాడకు. మేమైనా అంతే, మేము అలా మాట్లాడము. ఇదే నా పద్ధతి. నీలాంటి వాళ్ళ వల్లే మహాభారత గాథలు, రామాయణ గాథలు, ఎన్నో ఎన్నో సినిమాలు వచ్చాయి. తప్పమ్మ మాట్లాడే తీరు నేర్చుకుంటావని, ఇక నుంచైనా ఆరోగ్యకరమైన మాటలతో ఆరోగ్యకరంగా నీ రాజకీయ భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.